Sundays on cycle fit for India కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఈగల్ ఐజీ ఆర్కే రవికృష్ణ ఆదేశాల మేరకు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆధ్వర్యంలో కాకినాడ సర్పవరం జంక్షన్ నుంచి భానుగుడి జంక్షన్ వరకు 100 సైకిళ్లతో ర్యాలీ చేసి డ్రగ్స్ వద్దు బ్రో అని పోలీసులు ప్రతిజ్ఞ చేశారు.
ప్రపంచంలో టెక్నాలజీ ముందుకు దూసుకుపోతుంటే నేటి యువత మత్తుకు బానిసై వాళ్ళ జీవితాన్ని కోల్పోతున్నారు. సమాజంలో కానీ తన కుటుంబంలో కానీ షేమ్ ఫీల్ అయ్యి చాలామంది ఆత్మహత్యలు కూడా పాల్పడుతున్నారు. ఇలాంటి సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ఈగల్ టీం అనేది ఒకటి ఏర్పాటు చేసి ఎన్నో అవేర్నెస్ క్యాంపెయిన్ చేసి చెడు మార్గంలో నడుస్తున్న వారిని సన్మార్గంలో నడుస్తున్నది. అలాంటి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా eagle team district coordinator sir మనతో ఉన్నారు, సిఐ గారు. సార్ నమస్తే అండి. ఎలాంటి అవేర్నెస్ కల్పిస్తున్నారు యూత్కి?
ఇప్పటి వరకు ఇది ఒక 1 ఇయర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చే గవర్నమెంట్ జీవో ద్వారా ఈ ఈగల్ టీం ఏర్పడింది సార్. 1 ఇయర్ అబవ్ అయింది. ఇప్పటి వరకు కూడా ఈ ఈగల్ ఏర్పడిన తర్వాత స్టార్టింగ్లోనే మా ఫస్ట్ ఎయిమ్ ఏంటంటే ఆపరేషన్ చైతన్యం. ఆపరేషన్ చైతన్యం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఏజెన్సీ ప్రాంతమైనటువంటి పాడేరు, చింతపల్లి ఈ ఏరియాలో గంజా కల్టివేషన్ ఉండేది ఒకప్పుడు. ఆ కల్టివేషన్ని పూర్తిగా నిర్మూలించి ఆ కల్టివేషన్ ప్లేస్లో ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఇచ్చే దాంట్లో సక్సెస్ అయ్యాం. ఇప్పుడు జీరో కల్టివేషన్ అండి. మీరు ఎక్కడైనా కూడా చూసినా కూడా మన ఆంధ్రప్రదేశ్లో గంజా కల్టివేషన్ లేదు. కానీ ఈ గంజా ఎక్కడి నుంచి వస్తుందని అంటే మనకి ఏఓపి బార్డర్ ఉంది కాబట్టి ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి మల్కానగిరి జిల్లా నుంచి ఎక్కువ వస్తారు. ఆ తర్వాత ఆపరేషన్ గరుడ అని కూడా చేసామండి. ఇదేంటంటే గంజాయి దొరకని వాళ్ళు, మత్తుకు ఆల్రెడీ అలవాటు అయిపోయిన వాళ్ళు, వాళ్ళను ఏదో ఒక మత్తు పదార్థాలు తీసుకోవాలి కాబట్టి మెడికల్ షాప్లో దొరికినటువంటి మెడ్రాలు కానీ ఫెంటానిల్ కానీ ఇలాంటి మత్తు పదార్థాలు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ద్వారా మాత్రమే అమ్మాల్సి ఉంటుంది. వాటిని వీళ్ళు ఎక్కువ డబ్బులు ఇస్తున్నారని చెప్పి అమ్మేస్తే దాన్ని మిస్యూజ్ చేస్తారు. దాని ద్వారా అందుకని ఆపరేషన్ గరుడ స్టేట్ వైడ్ అంతా ఒకేసారి చేయడం జరిగిందండి. మేము విజిలెన్స్ అంతా కలిపి దాని మీద డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ యాక్ట్ 1940 ప్రకారం కూడా వాళ్ళ మీద మెడికల్ షాపుల మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది, అలాంటి పనులు చేస్తున్న వాళ్ళ మీద. అలాగే ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్ అని ఒకటి ఉందండి. దాని కాప్టా యాక్ట్ అని అంటాం దాన్ని. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే సిగరెట్లు మనకి ఎక్కడ పడితే అక్కడ అమ్ముతూ ఉంటారు, కొనుక్కుంటూ ఉంటారు. కానీ అది ఇల్లీగల్ ఎక్కడనేది మనకు పూర్తిగా తెలియదు. కానీ ఈ కాప్టా యాక్ట్ క్లియర్గా ఏం చెప్తుందంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్, హై స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ప్రైవేట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కానీ ఉండే చోట 100 మీటర్ల లోపల అమ్మితే వాళ్ళు లైబుల్ టు పనిష్.
ఇంకా లాస్ట్లో నాలుగోది జాయింట్ ట్రైన్ ఆపరేషన్ చేస్తాం. అంటే మేము GRP, RPF, local law and order police, ఈగలు మేమంతా కలిపి కూడా ట్రైన్స్లో కూడా చాలా పట్టుకోవడం జరిగింది. ఏదైతే రోడ్డు మీద పోలీసు అలర్ట్గా ఉంటున్నారు, మమ్మల్ని పట్టుకుంటారనే వాళ్ళు బ్యాగుల్లో స్టూడెంట్స్ మాదిరిగా. కానీ విచిత్రం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, హర్యానా మేము ఇప్పటి వరకు పట్టుకుని ఎక్యూజ్డ్ కూడా వాళ్ళందరూ. అంటే మేము గమనించింది ఏంటంటే ఈజీ మనీ అండి. మొన్న ఒక అతను కన్ఫెషన్లో, మరి మీరు ఆల్రెడీ అస్తమానం అరెస్ట్ అవుతున్నారు, బెయిల్కి ఇంత ఖర్చు అవుతుంది, మీరు ఎందుకు అయినా సరే అంత రిస్క్ తీసుకుని హర్యానా నుంచి ఇక్కడికి వస్తున్నారని అంటే, ఏముంది సార్ మీ దగ్గర కొంటే 6 లక్షలతో పెట్టుబడి పెడితే కోటి రూపాయలు వస్తుంది మాకు. అంటే ఈజీ మనీకి అలవాటు అవడం. అయితే దీంట్లో మేము భయపడేది ఏంటంటే, మేము ఎప్పుడు కూడా police, Andhra Pradesh police is very efficient. అన్ని క్రైముల్ని కూడా ఈ విధంగా నక్సలిజం కూడా బాగానే ఫేస్ చేశారు, మర్డర్స్ అవన్నీ కామన్. కానీ ఇది ఒక్కసారి యూత్కి అలవాటు అయిందంటే ఒక గంజాని 100 మందికి స్ప్రెడ్ అవుతుంది, 100 కేజీలు కొన్ని వేల మందికి స్ప్రెడ్ అవుతుంది. ఆర్గనైజ్డ్ క్రైమ్లో మనం ఒక 5 మందిని 10 మందిని అరెస్ట్ చేయగలము, కానీ అంతమందిని కొన్ని వేల మంది, లక్షల మందిని అరెస్ట్ చేయలేము. ఫర్ ఎగ్జాంపుల్ ఐబొమ్మ రవి ఉన్నారు. ఐబొమ్మ రవిలో ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశారు, కానీ అప్పటికే 50 లక్షల మందిని దాన్ని ఆ సినిమాలు చూడడం జరిగింది. మరి 50 లక్షల మందిని అరెస్ట్ చేయడానికి వెళ్తే ఒక రెవల్యూషన్ వస్తుంది. కాబట్టి ఇటువంటిది ఇంకా మొక్కలోనే తొచ్చేయాలని చెప్పి, ఇటువంటి రెవల్యూషన్ వచ్చే వరకు కూడా ఆంధ్రప్రదేశ్ యూత్ బలి కాకూడదని చెప్పి ఒక నిబద్ధతతో పనిచేస్తున్నామండి. మా ఐజీ ఆకే రవికృష్ణ గారు చాలా సిన్సియర్గా, చాలా స్ట్రిక్ట్గా ఈ కార్యక్రమాలన్నీ చేయిస్తున్నారు మాతో. అలాగే గౌరవనీయులైనటువంటి లోకల్ లా అండ్ ఆర్డర్ ఎస్పీలు కూడా మాకు సహకరిస్తున్నారు. ఇక్కడ kakinada బిందు మాధవ్ గారు కానీ, అలాగే రాజమండ్రి నరసింహ కిషోర్ గారు కానీ, ఇప్పుడు మొన్న కొత్తగా వచ్చిన అమలాపురం రాహుల్ మీనా గారు కానీ మాకు చాలా సహకరిస్తున్నారు. కాబట్టి ఇది ప్రజల సహకారం ఉంటే మరింత సాధ్యమవుతుంది.
సహజంగా ఈ గంజాయి పట్టుకుండేది అంటే మన జిల్లా మీదుగా పోతున్నది తుని కానీ లేదంటే జగ్గంపేట సర్కిల్ ఎక్కువగా కానీ ఈ పట్టుబడుతుంది సార్. మన జిల్లాకు సంబంధించి అంటే ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కానీ ఇదంతా కూడా ఈ సర్కిల్లో దీనికి సంబంధించిన ఎందుకంటారు అంటే ఒకవేళ ఏజెన్సీ దగ్గరలో ఉన్న మూలన, లేదంటే ఒకవేళ కన్నా హైవే మీద వెళ్ళే సమాచారం.
ఇప్పుడు మనకి రూట్స్ ఏంటంటే అండి, మల్కానగిరి నుంచి అటువైపు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైపు కూడా వెళ్ళొచ్చు. అటువైపు ఎక్కువ పారామిలిటరీ దళాలు చెక్ పోస్టులు ఉంటాయి. ఇటువైపు చింతపల్లి, పాడేరు, ఈ నర్సీపట్నం ద్వారా అని అంటే ఇవి ఇటువైపు చెక్ పోస్టులు ఉన్నప్పటికీ కూడా కాలిబాటల ద్వారా, మోటార్ల ద్వారా మోసుకొని వచ్చేయచ్చు. అది ఆ ట్రైబ్స్కి మాత్రమే సాధ్యమవుతుంది. వాళ్ళు నర్సీపట్నం వరకు చిన్న చిన్న ఆటోల్లో, మోటార్ సైకిల్లో ఈ ఏదైతే ఈ ఫారెస్ట్ రూట్స్ ఉంటాయో దాంట్లోంచి మనకి కనిపించరండి. వాళ్ళు వచ్చేసి ఒక చోట డంప్ చేస్తారు. డంప్ చేసిన తర్వాత వాళ్ళు కూడా ఈ సెల్ ఫోన్ల ద్వారా లొకేషన్ పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోతారు. అక్కడ ఎవరు పెట్టారనేది కూడా మనకు తెలియదు, బ్యాక్వర్డ్ లింక్ కూడా తెలియదు.
వాడు లొకేషన్ తమిళనాడు రిసీవ్ చేసుకుంటాడు. ఆ లొకేషన్ వరకు అక్కడికి వచ్చేస్తాడు. అది నేషనల్ హైవేకి దగ్గరలో ఒక ఫారెస్ట్ ఏరియాలో డంప్ చేసి పెడతారు. వాడికి కూడా ఆ ఒక్కసారి ఆ లొకేషన్ అయిపోయిన తర్వాత దాన్ని సిమ్ తీసి పడేస్తాడు. మళ్ళీ లోడ్ అవుతుంది. లోడ్ అయిన తర్వాత నేషనల్ హైవే మీద వెళ్ళిపోతాడు. మీరు చెప్పిన అడిగిన దానికి ఎక్కువగా ఫ్రీక్వెంట్గా ఏదైతే ఈజీ
అంటే కొన్నవాడు కానీ అమ్మినవాడు కానీ లేదంటే మధ్యలో ట్రాన్స్ఫర్ కానీ ఎవరికి సంబంధాలు ఉండవండి మ్యాక్సిమం. అంటే ఈ విధంగా మీరు చెప్పిన దాన్ని బట్టి
అంటే వాళ్ళు అంత జాగ్రత్త పడతారు. ఏదంటే మనకి వాట్సాప్ కాల్స్ యూజ్ చేస్తారు, సిమ్లు కూడా మార్చి మార్చి యూజ్ చేస్తారు. అయినా సరే మాకు టెక్నాలజీతో పట్టుకుంటున్నాం. ఇది మన పబ్లిక్లో చెప్పేది కాదు. మనకి లొకేషన్స్ అన్ని ద్వారా మనం ట్రేస్ చేస్తూ ఉంటాము. కానీ దీంట్లో ఏంటంటే ఎక్కువ డ్రైవరు, క్లీనరు వాడికి తెలియదు కదా, వాడికి 50,000 ఇస్తూ ఉంటారు. దానికి ఆశపడి ఆ లొకేషన్ మేరకు వెళ్ళి దాన్ని లోడ్ చేసుకుని వెళ్తూ ఉంటాడు. మ్యాక్సిమం 200 kgs ఉంటుందండి, 100 ఉంటుంది. దాన్ని ఏదో ఒక లోడ్లో కింద పెట్టేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అప్పటికే మాకు ఆ లొకేషన్ పెట్టినటువంటి లొకేషన్ మాకు కూడా వస్తుంది. ఆ లొకేషన్ కాడికి ఎవరు వెళ్ళారు, ఎవరు ట్రావెల్ చేస్తున్నారు అనేది దాన్ని బేస్ చేసుకుని మేము కూడా ట్రేస్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇప్పటికే చాలా సమర్థవంతంగా చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఒక 9 నెలల్లో 4000 కేజీలు పట్టుకున్నాం ఈ జిల్లాలో.
ఇప్పుడు చాలామంది అంటే ఒక భయంకరమైన విషయం ఏంటంటే ఈ గంజాయి పట్టుకున్న వాళ్ళు మైనర్స్ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ యొక్క తల్లిదండ్రుల పట్ల కానీ లేదంటే ఎవరిని ఎలాంటి అవేర్నెస్ కల్పిస్తారు?
దాని గురించి రిహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ఉన్నాయండి. ప్రతి జిల్లాలో కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కాకుండా ప్రైవేట్ కూడా ఉన్నాయి. వీళ్ళు జనరల్గా గంజాయి మా అబ్బాయి తాగుతున్నాడంటే అరెస్ట్ చేసి జైలుకి పంపించేస్తారు అనేది ఉన్నది, అది రాంగ్ అండి. మా ఫస్ట్ ఎయిమ్ ఏంటంటే ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళకి రీహాబిలిటేషన్ సెంటర్ ద్వారా ఒక మార్పు తీసుకురావాలనేది ఉన్నారు. ఎవరైతే మాకు పెడ్లర్స్ ఉన్నారో, ఎవరైతే ఈ బిజినెస్లు అంత చేసేవాళ్ళు వాళ్ళని మాత్రం అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాము. ఈ పొరపాటున స్టూడెంట్స్ తెలుసో తెలియక చేసిన వాళ్ళని మాత్రం మనం మార్పు తీసుకొచ్చి మనకి ఒక మంచి పౌరుడిగా తీర్చిదిద్దాలనేది గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం.
Thank you sir. ఈ యొక్క ఉక్కుపాదం వేసి ఎవరు కూడా డ్రగ్స్ కానీ మత్తు కానీ బానిస అవ్వకుండా ఉండేలాగా ప్రతిదీ కూడా చర్య తీసుకుంటామని చెప్పేసి ఆ జిల్లాకు సంబంధించి డిస్ట్రిక్ట్ ఈగల్ కోఆర్డినేటర్ చెప్పారు. కెమెరామెన్ ఉదయ్ భాస్కర్తో నానాజీ, kakinada.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.